ఆంటీ గారు నమస్తే, మీ పేరు?
నా పేరు గరికే పంగిడమ్మ.
ఏం చేస్తారమ్మా?
నేను పూలు అమ్ముతాను, కంకిపాడు
పూలు అమ్ముతారు. ఏ ఊరు? కంకిపాడు. ఈరోజు పూలు అమ్ముతారు, పూల కోసం విజయవాడ వచ్చారా?
మార్కెట్కి వచ్చాను.
మార్కెట్కి వచ్చారు. మరి ఏంటమ్మా, ఈ రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారి స్త్రీశక్తి పథకంతో మహిళలందరికీ ఉచిత బస్సు ఫ్రీ అని చెప్తున్నారు కదా, ఏంటి అసలు ఉపయోగం ఉందా లేదా?
ఉపయోగం ఉంది బాబు, మంచిగానే చేస్తున్నారు ముగ్గురు కూడా. అన్న పవన్ కళ్యాణ్ అన్న, మౌలి అన్న, అందరూ మంచిగానే చేస్తున్నారు బాబు.
అంటే అసలు ఈ పథకం వల్ల మీకు ఎలా ఉపయోగపడుతుందమ్మా?
ఎలా ఉపయోగపడుతుందంటే ముందు మనకి ఇప్పుడే ఈ రోజు నుంచేగా, తర్వాత చెప్పలే, తర్వాత ఒక నెల రెండు నెలలు పోయినాక తెలిసింది.
అంటే మహిళలకి బస్సు ఫ్రీ ఇవ్వటం వల్ల ఉపయోగించుకుంటారా లేక ఏం చెప్తారు?
ఉపయోగించుకోండి, ఉపయోగించుకోండి.
అంటే మీరు బయట ఊర్లు వెళ్ళాలన్నా.
వాళ్ళు వచ్చినాక మా మనకు మంచిగా జరుగుతుంది, బాగానే అందరికి రోడ్లు వేశారు, అన్ అందరూ బాగానే మంచిగానే చూస్తున్నారు అందరిని. అలా బాగుంది బాబు.
మరి పరిపాలన బాగుందా? అంటే పక్కన వీళ్ళు సరిగ్గా చేయట్లేదు, ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చడం లేదు అంటున్నారుగా.
చేస్తారు చేస్తారు బాబు, ఇప్పుడేగా సంవత్సరంన్నర అయిందేమో, చేస్తారు. ఇంకా ఐదు సంవత్సరాలు ఉందిగా, చేస్తారు.
అంటే పక్కన ఈ సంవత్సరం కాలంలో మొత్తం అప్పుల పాలు చేశారంటున్నారుగా.
మనకైతే తెలియదు బాబు, మరి నాకు చదువు లేదు, నాకైతే తెలియదు ఇవన్నీ.
మరి ఫైనల్గా అయితే ఈ పథకం మీకు మంచిదేనా? స్త్రీశక్తి పథకం ఉచిత బస్సు మంచిదే.
మంచిదే బాబు, మంచిదే
మళ్ళీ పరిపాలన కావాలా మీకు లేక?
కావాలి.
కావాలి. ఓకే, thank you అమ్మా. ఆంటీ గారు నమస్తే, మీ పేరు?
పద్మజ అండి.
ఏం చేస్తారు?
House wife.
House wife. ఏంటమ్మా ఈ రోజున చంద్రబాబు గారు చెప్పినట్టుగా మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ అని చెప్పి స్త్రీశక్తి పథకం పేరుతో ఈ రోజు నుంచి అమలు చేస్తా ఉన్నారు. అసలు ఏంటి మంచిదంటారు అమలు చేస్తే?
మంచిదేనండి.
అంటే మీలాంటి మహిళలకు ఎలా ఉపయోగపడుతుంది?
మన్ అంటే చాలా చాలా ఫ్రీగానే ఉంది. బస్సులకి ఇబ్బంది లేకుండా, మహిళలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా చేయాలన్నా. ఈ పక్క గ్రామంలో ప్రజలకు చాలా మేలు చేస్తున్నట్టు.
మరి పరిపాలన ఎలా ఉందమ్మా?
బాగుందండి.
బాగుంది. మరి పథకాలు అందరికి అందుతున్నాయా?
అందుతున్నాయి.
మీ ఇంట్లో ఏమన్నా అందినాయమ్మా?
మాకు
మరి ఫైనల్గా అయితే పరిపాలన బాగుంది.
బాగుంది.
ఆంటీ గారు నమస్తే, మీ పేరండి? మ్యామ్ ఏం చేస్తారమ్మా?
సూర్యకుమారి స్కూల్లో అన్నం వండుతా.
స్కూల్లో అన్నం వండుతారు. ఏ ఊరు?
విజయవాడ.
విజయవాడనా? ఏంటి మరి ఈ రోజు నుంచి స్త్రీశక్తి పథకం పేరుతో మీలాంటి మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ అని చెప్పి పథకం రిలీజ్ చేస్తున్నారు. అసలు ఏంటి ఏం చెప్తారు, మంచిదంటారా?
మంచిదే, చంద్రన్న వచ్చినాక మాకు చాలా మంచిదని ముందు నుంచి మేము అనుకుంటున్నాం. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్న కాంచి చంద్రన్న రావాలని అనుకుంటున్నాం. కానీ మాకు అన్నిట్లో కూడా దేంట్లోకైనా బాగా చూస్తారు.
ఎందుకనమ్మా?
ఏటిలో ఏ పథకాలన్నా అట్లనా. ఇప్పుడు అన్నిట్లో మటుకి అమ్మఒడి కానీ దేంట్లో కానీ పిల్లలకు కానీ చదువులకు కానీ అన్నిట్లో బాగానే ఉంది.
అంటే మీరు చేసేది గవర్నమెంట్ స్కూల్లోనా? మరి ఈ రోజున గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఎలా ఉంది అన్నం విషయంలో కానీ?
గవర్నమెంట్ స్కూల్లో బాగుంది, సూపర్ ఉంది.
అసలు మీరు గతంలో గతంలోనూ కూడా చేశారా? ఆ గతంలోకి ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో రెండు వేల మూడు నుంచి చేసాం. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి చేసాం. అప్పటి నుంచి ఇప్పటికి మేము అందరిలో పోరాడుతున్నాం. చంద్రన్న పెట్టాడు మాకు భోజనం. అక్ష వాళ్ళకి ఇచ్చేస్తాం వాళ్ళకి ఇచ్చేస్తామన్నా మేము ఏటిలో కూడా తగ్గట్లా పోరాడుతున్నాం. మాకు ఈయనే కావాలని, చంద్రబాబు నాయుడే కావాలని.
ఎవరు? చంద్రబాబు కావాలి. ఎందుకు చంద్రబాబు అంటే అంత నమ్మకం ఏంటి అసలు మీకు?
మాకు అన్ని విధాల్లో బాగానే ఉందిగా.
అంటే నమ్మకం.
మరి బస్సు ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఉందంటారా లేదంటారా?
పేదవాళ్ళకి వాళ్ళకి పర్వాలేదులేండి. ఆటో ఛార్జీలు వాళ్ళు ఎక్కువ రేట్లు పెట్టుకోలేక కొంతమంది పేదవాళ్ళకి పర్వాలే, ఉన్న వాళ్ళు డబ్బులు ఇచ్చి వెళ్తారు, లేని వాళ్ళకి పర్వాలేదు.
మరి పరిపాలన అయితే బాగుందంటారు.
బాగుంది, చాలా బాగుంది.
తల్లి నీ పేర్రా?
లహరి.
ఏ ఊరు?
గోవిందపురం.
గోవిందపురం. ఇక్కడ మరి విజయవాడలో ఏం చేస్తున్నావు మరి?
విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని చూడటానికి వచ్చాం.
చూడటానికి. ఏం చదువుతున్నావు మరి నువ్వు?
Ninth class.
Ninth class. ఏంటమ్మా మరి మహిళలకి ఈ రోజు నుంచి మీ చంద్రబాబు తాతగారు ఉచిత బస్సు ఫ్రీ చెప్పారు స్త్రీశక్తి పథకం పేరుతో, ఏంటి అసలు ఉపయోగమేనా మీకు?
మాకు ఉపయోగమే.
ఏ పరంగా అమ్మా?
డబ్బులు మిగులుతున్నాయి, మాకు అవసరాలకి ఉపయోగపడుతున్నాయి కాబట్టి.
తల్లికి వందనం
తల్లికి వందనం కూడా మంచిగా నాకు ఫీజు కట్టడానికి సగం కొంచెం.
ఓకే, మరి బస్సు వల్ల ఉపయోగమేనా మీకు? ఏ మరి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉంది. మరి మీ స్కూల్స్ పరిస్థితి ఎలా ఉంది?
మా స్కూల్ పరిస్థితి కూడా బాగుంది.
అమ్మ మీరు చెప్పండి, అసలు ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఉందా లేదంటారా?
ఉందండి.
ఏ పరంగా?
రోజు పని చేసుకునే వాళ్ళకి, ఊరు వెళ్ళే వాళ్ళకి సేవ్ అవుతాయి డబ్బులు. దానివల్ల కుటుంబం కొంచెం ఆర్థికంగా వెనకబడిన కుటుంబం కొంచెం సేవ్ అయిద్ది అనమాట.
అంటే అసలు కొంతమంది ఏమో అసలు ఈ పథకమే వేస్ట్, దండగా, ఎందుకు ఉపయోగం లేదని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు ఒక మహిళగా అసలు ఉచిత బస్సు పెడితే అసలు మీకు ఉపయోగ ఉపయోగించుకుంటారా లేదా?
ఉపయోగించుకుంటాం సార్, మాకు చాలా సేవ్ అయిద్ది. కొంచెం ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలకి చంద్రబాబు నాయుడు దయ వల్ల మహిళల ద్వారా అభినందన తెలియజేసుకుంటున్నాం సార్.
అమ్మ మరి ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉందమ్మా?
బాగానే ఉంది సార్.
పథకాలు అందరికి అందుతున్నాయా?
అందుతున్నాయి సార్.
మళ్ళీ ప్రభుత్వం కాలం కోరుకుంటున్నారమ్మా లేక వేరే ప్రభుత్వం తెచ్చుకుంటారా మరి?
ఈ ప్రభుత్వమే కావాలని కోరుకుంటున్నాను సార్.
అమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరు రాజ్యలక్ష్మి అండి, గోవిందపురం, చిలకలూరుపేట.
ఏ ఊరమ్మా? గోవిందపురం. ఏంటి మరి విజయ చిలకలూరుపేట గోవిందపురమా? మరి విజయవాడలో ఏం చేస్తున్నారు మరి?
మేము గుడికి వచ్చామండి ఈరోజు, దుర్గమ్మ గుడికి వచ్చాము.
విజయవాడ తల్లి గుడికి వచ్చారు. మరి ఏంటి మరి మీ మహిళలకి ఉచిత స్త్రీశక్తి పథకం పేరుతో ఈ రోజున సూపర్ సిక్స్ పథకంగా ఒక హామీని నెరవేరుస్తూ మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ అని చెప్పి ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. అసలు ఎలా అమ్మా, ఏమో ఎలా ఉపయోగపడుతుంది అసలు మీకు?
మామూలుగా అయితే మేము ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఛార్జీ పెట్టుకొని వెళ్ళాలి. నూట యాభై పెట్టొచ్చు, రెండు వందలు పెట్టొచ్చు, ఐదు వందలు పెట్టొచ్చు, వెయ్యి రూపాయలు పెట్టొచ్చు. ఎంత దూరం వెళ్ళాలంటే అంత దూరం ఛార్జీతో వెళ్ళాం. ఈ రోజు నుంచి అయితే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇట్లా ఫ్రీ అమ్మ బస్సులు అని చెప్తున్నారు. ఇంకా ఇవాళ నుంచి మాకు నెలకొచ్చేసి ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఛార్జీ రెండు వేలు మూడు వేలు అవుతుంటుంది కదా. ఆ ఛార్జీ ఆడవాళ్ళకి ఇంకా మిగిలినట్టే కదండి, దేనికో దానికి ఉపయోగపడతాయి.
అంటే మీరు చూసుకుంటే రేట్లు ఎలా ఉన్నాయి బస్సు రేట్లు గతంలో కానీ ఇప్పుడు కానీ?
బస్సు రేట్లు వచ్చేసి ఉదయం మేము చిలకలూరుపేట నుండి ఎక్కామండి విజయవాడకి, నూట పది రూపాయలు తీసుకున్నాడు.
నూట పది రూపాయలు తీసుకున్నారు.
అక్కడ నుంచి ఇక్కడ గుడి దగ్గరికి వస్తే ఒక ముప్పై రూపాయలు, మొత్తం నూట యాభై రూపాయలు ఛార్జ్ అవుతుంది.
మరి ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు కూడా ఆ నూట యాభై రూపాయలు సేవ్ అయినట్టేనా మీకు?
సేవ్ అయినట్టేనండి, సేవ్ అయినట్టే.
మరి ఎలా సంతోషంగా ఉన్నారా మీరు బాగా?
మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
మరి పథకాలు అందరికి అందుతున్నాయా మీ ప్రభుత్వంలో?
అందరికి గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయి, మరి తల్లి వందనం అందుతున్నాయి పిల్లలకి, అంతా బాగానే ఉందండి ప్రభుత్వం.
మరి కొంతమంది ఏమో రాష్ట్రం మొత్తం చంద్రబాబు వచ్చాక అప్పుల పాలు చేస్తారని చెప్పి అంటున్నారు. ఏంటి అసలు మహిళలుగా మీరేం చెప్తారు అసలు?
సరే, ఎవరో ఉద్దేశం వాళ్ళు ఏదో అంటా ఉంటారు, ఇవన్నీ మనం పట్టించుకోకూడదు. ఎవరికాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసేది ఆయన చేశాడు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఈయన చేసేది ఈయన చేస్తున్నాడు. చేయకుండా ఏమి లేదండి, అన్నీ వస్తున్నాయి జనాలు.
అంటే మరి రేపు పొద్దున్న జరగబోయే ఎలక్షన్స్లో కూడా మీలాంటి మహిళలే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారంట, నిజమేనా?
ఏమండి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటే మాకైతే బాబు గారు రావాలనే ఉంది.
అంటే మీరు రేపొద్దున మీరే ఓట్లేసి గెలిపిస్తారంట కదా జగన్మోహన్ రెడ్డి గారిని.
సార్ అలా అంటుంటారండి, ఎవరి అభిమానం కొంది వాళ్ళు అలా అంటుంటారు. మా ఇష్టం మాది, ఎవరిష్టం వాళ్ళది.
అంటే మహిళలకి పెద్ద పెట్టేసిన పార్టీ ఉందంటే వైసీపీ పార్టీ, టీడీపీ ఏమీ చేయట్లేదని చెప్పి అంటున్నారు.
అలానే మాట్లాడతారులే సార్, మాకు మాకు ఇష్టమైన కల్లి మేము వేసుకుంటాం.
ఫైనల్గా అయితే మీకు ఎన్డీఏ కుటుంబాలు సంతోషంగానే ఉన్నారు,
హ్యాపీగా ఉన్నామండి. చదువుకొని ఖాళీగా కూర్చుంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటండి? అది బాబు గారు ఏమన్నా చేస్తారనే ఎదురు చూస్తున్నారు.
గతంలో ఎలా ఉండేది జాబ్స్ పరంగా కానీ?
గతంలో జాబులు ఉన్నాయి సార్, గతంలో చేశారు, మధ్యలో మళ్ళీ తీసేశాడు. సాఫ్ట్వేర్కి అసలు జాబులు ఇప్పుడు అస్సలు లేవు. ఇప్పుడు ఒక రెండు సంవత్సరాల నుంచి జాబులు లేవు అసలు, ఖాళీ కూర్చుంటున్నారు పిల్లలు.
అంటే ఎలా, ఏ కారణం చేత అనుకోవచ్చు? మన క్యాపిటల్ లేకపోవచ్చు అనుకోవచ్చా, లేక ఎలా?
మేము అదే అనుకుంటున్నాం, మీరు చెప్పిన మాటే నేను కూడా అదే అనుకుంటున్నాను, క్యాప్టెన్ లేకపోవచ్చు అనే అనుకుంటున్నాను.
అంటే గత ఐదేళ్ల పాలనలో ఒకవేళ మనకి క్యాపిటల్ కానీ అయితే, ఆ క్యాపిటల్ అయితే ఎలా ఉండేది అంటారు?
ఐదేళ్ల పరంలో రెండు సంవత్సరాలు చేశారు.
చదువుకున్న యువతకు కానీ జాబ్స్ నిరుద్యోగ వృత్తులు కానీ అసలు ఎలా ఉండేది అంటారు?
నిరుద్యోగులకి ప్రతి ఒక్కళ్ళకి సాఫ్ట్వేర్లో ప్రతి ఒక్కళ్ళకి జాబ్ ఉంది సార్, ఉంటాం. ఇప్పుడు ఒక సంవత్సరం పైన అయిపోయింది జాబులు లేకుండా ఖాళీగా ఉంటున్నారు, చదువుకొని ఖాళీగా ఉంటున్నారు. సాఫ్ట్వేర్లు అందులో ఏ జాబులు ఉన్న వాళ్ళు కానీ సాఫ్ట్వేర్ ఒక్కళ్ళకే జాబులు లేవు. మేము కష్టపడి చదివిచ్చాం పిల్లల్ని, మళ్ళీ వాళ్ళకి జాబులు లేకుండా ఖాళీ కూర్చొని తిరుగుతున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి? అది అది బాబు గారన్నా చూసి వాళ్ళని కాస్త ఏదైనా సరే పిల్లలకి జాబులు అవి ఇస్తుంటే వాళ్ళు కూడా ఖాళీగా ఉండకుండా జాబ్ చేసుకుంటూ బతుకుతుంటారు.